ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన బ్రేకింగ్ న్యూస్ ఫ్రెండ్స్, ఈరోజు టీడీపీ ప్రభుత్వం వాళ్ళు పింఛన్లు అయితే పంచడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ న్యూస్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఏ పింఛన్ అయితే ఈరోజు ఏడిపించి ఇచ్చారని ఒక న్యూస్ అయితే వచ్చింది. కాశీబుగ్గ శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలోని 24వ వార్డు పురుషోత్తపురం గ్రామంలో నిరుపేద బ్రాహ్మణ కుటుంబానికి చెందిన తిరునగరి కృతాల్వార్ స్వామీజీకి పింఛన్ ఇవ్వడానికి టీడీపీ నాయకులు ఆయన్ని వేదనకు గురి చేశారు. ఉదయమే పింఛన్ల పంపిణీ మొదలుపెట్టిన వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుడంటూ ఆయన్ని ఒక్కరికే పింఛన్ ఇవ్వకుండా ఆపేశారు. దీంతో ఆయన కన్నీరు మున్నీరు అయ్యారు. అనారోగ్యం కారణంగా రెండు కాళ్ళు వాచిపోయాయని, అలాంటిది తనకు పింఛను ఆపేయడమేంటని ప్రశ్నించారు. ఈ విషయం మున్సిపల్ చైర్మన్ బల్ల గిరిబాబు దృష్టికి చేరడంతో సచివాలయం వెల్ఫేర్ కార్యదర్శి మాధవరావును పిలిపించి ఉన్నతాధికారులతో మాట్లాడి సోమవారం రాత్రి 7 గంటలకు పింఛను అందజేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. జై హింద్.